హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ సెండ్ చేస్తున్నారో చూస్తాను. అండ్ మీ పర్సన్ మీతో రిలేషన్లో ఉన్నప్పుడు మీ గురించి ఈ పర్సన్ ఏం తెలుసుకున్నారు, అసలు మీ రిలేషన్ గురించి మీరు ఈ పర్సన్కి ఎంతవరకు అర్థమయ్యారు, మీ గురించి ఈ పర్సన్ ఎంతవరకు తెలుసుకున్నారు అనేది చూస్తానన్నమాట. ఓకే, సో కాబట్టి ఈ రీడింగ్ ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దండి. ఓకేనా? ఓకే, మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోతాను. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నారు అనుకుంటే ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ లైక్ చేసి రీడింగ్లోకి ఎంటర్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, చూస్తాం మీ పర్సన్ మీ గురించి మీతో రిలేషన్లో ఉన్నప్పుడు మీ గురించి అసలు ఏం తెలుసుకున్నారు ఈ పర్సన్, అసలు ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకున్నారా లేదా అనేది టాపిక్ అనమాట. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా రిలేషన్లోనే ఉండొచ్చు. And lovers, wife and husband ఎవరైనా చూడొచ్చండి ఈ రీడింగ్. ఓకేనా? మీ మనసులో ఒక పర్సన్ ఉంటే వారి పేరుని మీరు 3 to 5 times daily రీడింగ్లో మీరు అనుకొని చూడండి. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి మీరు వారి పర్సన్ అసలు వీరిని ఎంతవరకు అర్థం చేసుకున్నారు, మా పర్సన్ గురించి వారి మనసులో అసలు ఏముంది అనేది తెలియజేయండి. Eight of Cups, Eight of Pentacles, Wheel of Fortune, Three of Pentacles, Two of Pentacles, Seven of Pentacles. ఈరోజు సంబంధించి మనకి ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతుందండి ఎనర్జీస్. మీకు మీ పర్సన్కి మధ్యలో ఏదో మనీ రిలేటెడ్ ఏదో ఉందన్నమాట. Okay, King of Wands, Ace of Swords, King of Pentacles, Six of Wands, the Hierophant, the Magician, Ace of Pentacles, Eight of Swords, Two of Cups, Two of Wands, Four of Cups, Nine of Cups. Okay, అసలు మీ పర్సన్ మనసులో మీ మీద ప్రేమ ఉందా అంటే ఉందండి, తన మనసులో ఉంది. ఇక్కడ మీ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే రిఫ్లెక్ట్ అవుతున్నాయండి. ఓకే, ఇద్దరు ఫీలింగ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మీ పర్సన్ అయితే కొంచెం ఇన్మెచ్యూర్ తనం అయితే ఉంటుందండి. అండ్ తనకు నచ్చినప్పుడే రావడము, తనకు నచ్చినప్పుడు వెళ్ళిపోవడము, అండ్ కొన్ని కొన్నిసార్లు తను మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారనమాట. కావాలని మీతో మాట్లాడకుండా, కావాలని మీకు మీరు మెసేజ్ పెట్టిన తను మీకు రిప్లై ఇవ్వకుండా అలాగనమాట. కావాలని మిమ్మల్ని కొంచెం టెన్షన్ పెడతా ఉంటారు ఈ పర్సన్. చీటికి మాటికి మీతో గొడవ పడతా ఉండడం అలాగనమాట. దాని వలన మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, చాలా బాధపడతా ఉండడం, ఏంటి ఈ పర్సన్ ఇలా అంటున్నారు, ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు అన్నట్టుగా మీరు చాలా బాధపడతారు. అండ్ ఈ పర్సన్ మీద మీకైతే చాలా ప్రేమ ఉందండి. ఓకే, ఈ పర్సన్కి కూడా మీ మీద ప్రేమ ఉంది. సో ఇక్కడ సింగిల్ పరంగా ఫస్ట్ చెప్తాను నేను. సింగిల్కి అయితే మీ పర్సన్కి మీ మీద కూడా ప్రేమ ఉందండి. ఓకే, మీతో ఆడుకుంటారనమాట. వారి ఇన్మెచ్యూర్తనం వలన మిమ్మల్ని చాలా టెన్షన్ పెడతా ఉంటారు. అండ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా తను ప్రవర్తిస్తూ ఉంటారండి. ఓకే, మీరు టెన్షన్ పడే విధంగా అనమాట. ఈ పర్సన్ మనసులో అయితే మీ మీద చాలా ప్రేమ అయితే ఉందండి. ఓకే, అండ్ మీకు కూడా మీ పర్సన్ అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ ఇక్కడ మీరు మీ పర్సన్కి మధ్యలో ఏదో క్యాస్ట్, వేరే అదర్ క్యాస్ట్ ఉండడం కానీ, లేదా మనీకి సంబంధించి ఏదో ఉందన్నమాట. మీరైనా హై పొజిషన్లో ఉండడం కానీ, ఈ పర్సన్ అయినా హై పొజిషన్లో ఉండడం కానీ అలాగనమాట. మీకు ఏదైతే వర్తిస్తుందో అది మీరు తీసుకోండి. ఓకేనా? నేను ఫీలింగ్స్ మాత్రం చెప్తాను. సో మీకు ఏ విధంగా రెజొనేట్ అవుతుంది, మీ పర్సన్ ఫీలింగ్స్ మీకు రెజొనేట్ అయితే మీరే తీసుకోవచ్చు. అండ్ మీ పరంగా చెప్పింది మీ పర్సన్కి రెజొనేట్ అవ్వచ్చు. ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్కి అయితే మీ మీద చాలా ప్రేమ ఉందండి. మీతో ఒక బాండింగ్ అనేది తను ఫీల్ అవుతారు. అండ్ మీరు చాలా సంవత్సరాల నుంచి రిలేషన్లో అయితే ఉన్నారండి. ఓకే, కొన్ని మంత్స్ అవ్వచ్చు కొంతమందికి, కొన్ని ఇయర్స్ కూడా కావచ్చు అనమాట కొంతమందికి. ఓకే, ఈ పర్సన్కి నచ్చినప్పుడు అండ్ మీతో మాట్లాడకుండా చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారనమాట. ఇంకా మీరు ఎంత మొత్తుకున్నా ఈ పర్సన్ అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేయరనమాట. దాని వలన మీరు చాలా బాధపడిపోతారండి. మిమ్మల్ని చాలా బాధ పెడతా ఉంటారు ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారనమాట. వారి పరంగా మీరు హ్యాపీగా అయితే ఉండలేరండి. ఓకే, ఈ పర్సన్ మీతో ఆడుకుంటారు వారు. ఎందుకు అంటే ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ కార్డ్ అనమాట. చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు ఈ పర్సన్. అండ్ చాలా చలాకీగా ఉంటారు, అలాంటిదన్నమాట వారి ఎనర్జీస్. ఓకే, అండ్ ఈ పర్సన్ మీకంటే తను ఏజ్లో చిన్నగా కూడా ఉండి ఉంటారండి. ఓకే, మిడిల్ ఏజ్ పర్సన్ లాగా ఎనర్జీస్ అయితే వస్తున్నాయండి. ఓకేనా? మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీరైతే ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నట్టుగా ఎనర్జీస్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఎందుకు అంటే ఈ పర్సన్ ఒకసారి వస్తారు, ఒకసారి వెళ్ళిపోతారు, ఒకసారి థర్డ్ పర్సన్ ఇష్టం అంటారు. అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారు, థర్డ్ పర్సన్తో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది మీ కళ్ళ ముందే. అసలు మీరు తన గురించి వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా, మీకేమీ అర్థం కావడం లేదనమాట. ఓకే, ఒక దగ్గర స్టక్ అయిపోయి ఉన్నారు మీరు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ని పక్కకు పెట్టేసి మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారండి. చాలామంది మనీ మేకింగ్లో ఫోకస్ అయిపోయారనమాట. ఈ పర్సన్ గురించి తన గురించి మీ మనసులో ఎంత బాధ ఉన్నా కూడా మీరు మనీ మేకింగ్ మీద ఫోకస్ చేయాలి. తన ప్రవర్తన ఎలా ఉంటుందో మీకు తన ఏంటో ఈ పర్సన్ని మీరు పూర్తిగా చదివేశారనమాట. కాబట్టి ఇంకా తన గురించి ఆలోచించడం పక్కకు పెట్టేసి మీ గురించి మాత్రమే మీరు ఆలోచించుకుంటున్నారు. మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారనమాట. కానీ మీకు కర్మ అయితే తిరగబోతుంది అని చెప్పచ్చు. న్యూ బిగినింగ్ అనేది అవుతుందండి. మీరు ఏ పర్సన్ గురించి అయితే ఎదురు చూస్తున్నారో చాలా ఇయర్స్ నుంచి కానీ అండ్ చాలా మంత్స్ నుంచి కానీ అలాగనమాట. సో ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. ఇక్కడ రీయూనియన్ అవుతుందన్నమాట. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉండడం జరగబోతుందండి. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ మీ గురించి ఎవరో దగ్గర తను ఏదో తెలుసుకున్నారు అనే విధంగా మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, మీ గురించి ఎవరో మీ పర్సన్కి బుద్ధి చెప్పారు అని చెప్పచ్చు. వారు మాలాంటి టారో రీడర్స్ కావచ్చు, మరి ఎవరైనా ఉండొచ్చు. సో ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఏదైనా ఉండొచ్చు అనమాట. మీ పర్సన్ వారితో మాట్లాడారు మీ గురించి, వారు మీ గురించి పాజిటివ్ వర్డ్స్ అయితే చెప్తున్నారు మీ పర్సన్కి. కాబట్టి మీ పరంగా ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ అంతకుముందు అదర్ పర్సన్ వారి మాటలే ఎక్కువగా వినడము, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచడం కానీ, వారి మాటలు వినేసి మీతో చాలా గొడవ పడుతూ ఉండడం కానీ చేసి ఉంటారండి ఈ పర్సన్. ఓకే, ఇప్పుడు మీ పరంగా అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు ఏదో పాజిటివ్ వర్డ్స్ చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలా లేదా అనే విధంగా తను జగిల్ అవుతున్నారనమాట. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు, మీతో రీయూనియన్ చేస్తారు. కానీ మళ్ళీ మీ పర్సన్కి మీరంటే పడని వారు ఎవరైతే ఉన్నారో వారి మీద మళ్ళీ గాసిప్స్ చెప్పడం కానీ చేశారనుకోండి, అంటే చాడీలు అనమాట. సో మీ వెనకల గోతులు తవ్వడం అనమాట. అలాంటిది చేస్తే మళ్ళీ ఈ పర్సన్ వారి మాటలు వినరనే గ్యారంటీ ఏంటంటే తప్పకుండా తను మళ్ళీ వేరే వారి మాటలు వింటారు, మీతో మళ్ళీ గొడవ పడతారు అనే ఎనర్జీస్ అయితే ఉంటాయన్నమాట. ఓకే, ఈ పర్సన్లో ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అయితే మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసింది కాబట్టి తనలో చాలా ఇన్మేచ్యూర్ తనం అయితే ఉంటుందండి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారిలో. ఓకేనా? మీ గురించి చాలా పాజిటివ్ వర్డ్స్ అయితే చెప్తున్నారు కదా, కాబట్టి ఇక్కడ జగిల్ అవుతున్నారు. అండ్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అండ్ అసలు ఎలా రావాలి అనేది తనకు దారి అనేది దొరకడం లేదనమాట. అండ్ తన లైఫ్లో అదర్ పర్సన్ కూడా ఉండి ఉంటే తను బ్యాలెన్స్ చేస్తున్నారనమాట, ఇద్దరిని కంపారిజన్ చేస్తున్నారనమాట, మిమ్మల్ని అదర్ పర్సన్ని. ఓకే, ఇక్కడ మీకు మీ పర్సన్కి అయితే ఎక్కువగా మనీకి సంబంధించిన రిలేటెడ్ ఏదో ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి. అండ్ క్యాస్ట్కి సంబంధించింది ఎక్కువగా చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమంది ఏమో మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మరి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారనమాట, మిమ్మల్ని వదిలేసి. ఎందుకు అంటే ఇక్కడ ఎవరో ఆ లేడీ పర్సన్ ఎవరో తనకి మీ మీద ఏదో చెప్పడం వలన మీతో మ్యారేజ్ అయినా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని లెక్క చేయకుండా తను వెళ్ళిపోవడం జరిగింది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇక్కడ తనకి మీ పరంగా ఎవరో బుద్ధి అయితే చెప్పారు మీ పర్సన్కి, మీ గురించి పాజిటివ్ వర్డ్స్ అనమాట. సో తనకు మీ పరంగా తను రియలైజ్ అయితే అవుతున్నారు. అండ్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని తను రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్ అనమాట. మిమ్మల్ని ఒక మంచి పొజిషన్లో ఉన్న ఒక రాణి లాగా అనమాట, మీరే ఒక బంగారం అనే విధంగా ఈ పర్సన్ ఇప్పుడు అనుకుంటా ఉన్నారండి. ఓకే, చాలా మంచి ఒపీనియన్తో మీ మీద ఉన్నారనమాట. మీకు తన మనసులో మీకు ఒక రెస్పెక్ట్ అనేది ఇప్పుడు ఇస్తున్నారు. అంతకుముందు ఈ పర్సన్ మిమ్మల్ని అసలు లెక్క కూడా చేయలేదు. అండ్ మీరంటేనే తనకి ఏదో బర్డెన్ అనమాట, ఏదో నెత్తి మీద ఏదో భారం ఉంది, అసలు ఇక్కడ నుంచి ఎప్పుడు తప్పించుకొని వెళ్ళిపోవాలి అనే విధంగా తన మనసులో ఆలోచన అయితే వచ్చిందండి. సో ఇప్పుడు మీ పరంగా తను రియలైజ్ అయ్యారు. అండ్ ఒక మిమ్మల్ని వారి మనసులో ఒక బంగారం లాగా ఫీల్ అవుతున్నారనమాట. ఒక క్లారిటీ అనేది వచ్చేసిందనమాట, మీరు ఏంటిది అనేది అనమాట. అసలు మీ మెంటాలిటీ ఏంటిది అండ్ అదర్ పర్సన్ మెంటాలిటీ ఎలా ఉంది, మీరు ఎలా మాట్లాడతారు, అదర్ పర్సన్స్తో మాట్లాడితే తను వారు ఎలా మాట్లాడుతున్నారు అనేది ఈ పర్సన్కి ఒక క్లారిటీ అనేది వచ్చేసిందనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి రావడం జరగబోతుందండి. ఓకే, ఈ పర్సన్ మంచి హై పొజిషన్లో ఉండొచ్చు, లేదా మీరు మీ పర్సన్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి. ఓకే, మీరు తనని చూస్తున్నారా లేదా, వారి గురించి ఆలోచిస్తున్నారా లేదా, మీ వర్క్లో మీరు ఫోకస్గా ఉన్నారా అనేది ప్రతి విషయం ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారనమాట. మీరు సేమ్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, లేదా ఇద్దరు దగ్గర దగ్గరగానే ఉంటే పక్క పక్కనే హౌస్ కూడా ఉండొచ్చు. సో ఆ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారనమాట. వారి మీద మీ ఒపీనియన్ ఎలా ఉంది, వారిని మీరు చూస్తున్నారా లేదా, వారి గురించి మీరు ఆలోచిస్తున్నారా లేదా అనే విధంగా ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి. ఓకే, సో అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయడం జరగబోతుంది, లేదా తనే రావడం జరగబోతుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అనమాట. ఒకప్పుడు మీతో రిలేషన్లో ఉన్నారు, మీతో సహజీవనం చేశారు, చాలా ఎంజాయ్ చేశారు, మీరిద్దరు కలిసి చాలా హ్యాపీగా ఉన్నారు. తర్వాత ఏదో థర్డ్ పర్సన్ వలన లేదా మీరు పడని వారు మీ పర్సన్కి ఏదో చెప్పడం వలన ఈ పర్సన్కి మీకు ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం, ఈ పర్సన్ మీతో గొడవ పడి మరి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్ అనమాట. సో ఇప్పుడు మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారండి తను. ఓకే, మీతో గడిపిన మెమరీస్ అనేది ఈ పర్సన్కి చాలా గుర్తుకు వస్తున్నాయి అనమాట. మీ నేమ్ కనిపించడం కానీ, లేదా తను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరిద్దరు కలిసి తిరిగిన ఏదైనా ప్లేస్ కానీ ఏదో ఒకటి తనకు చాలా డిస్టర్బ్ అనేది చేయడం జరుగుతుంది కూడా. కాబట్టి మళ్ళీ మీతో లైఫ్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఇంకా మీతోనే ఉండాలి అనే విధంగా తను ఆలోచించి రావడం జరగబోతుందండి. ఓకే, ఈ పర్సన్ రావడం కూడా కొంతమంది సింగిల్ ఎవరైనా చూస్తున్నారు అంటే ఇక్కడ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా తీసుకొని రాబోతున్నారండి ఈ పర్సన్. ఓకే, మీరు క్యాస్ట్లో వేరు వేరు ఉండొచ్చు ఇద్దరిది, అయినా సరే ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయితే తీసుకొని వస్తున్నారండి. మీ ప్రేమకు వాల్యూ ఇచ్చి తను మీ లైఫ్లోకి రావడం జరగబోతుందన్నమాట. మీరేమో ఈ పర్సన్ని మీ జీవితంలో ఉండాలి అని మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. ఓకే, మీ మేనిఫెస్టింగ్ అనేది వర్కౌట్ అవ్వబోతుంది. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అదే జరగబోతుందన్నమాట. ఓకేనా, మీ సోల్మేటే మీ లైఫ్లోకి రావడం జరగబోతుందండి. మళ్ళీ రీయూనియన్ అవుతుందన్నమాట. మీ గురించి ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారండి. అండ్ వారి లైఫ్లో తను కోరుకున్న జీవితంలో తను హ్యాపీగా అయితే ఉండడం లేదు. మీతో ఫైటింగ్ చేసి మరి వెళ్ళిపోయిన జీవితంలో తను హ్యాపీగా ఉండడం లేదు. సో మీ దగ్గర ఉంటే మీతో మళ్ళీ రీయూనియన్ చేసి తను చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఆ ఫేస్లో ఒక గ్లో అండ్ హ్యాపీనెస్ అనేది మనకు ఈజీగా అర్థం అవుతుంది అక్కడ. ఓకే, అండ్ మీతో ఫైటింగ్ చేసి తను వెళ్ళిపోయిన తర్వాత ఈ పర్సన్ ఇలా ఉన్నారనమాట. తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. తన వర్క్లో తను బిజీగా ఉన్నా కూడా తను హ్యాపీగా ఉండలేకపోతున్నారనమాట. సో మీ లైఫ్లోకి వచ్చేస్తే మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. ఒక సన్ లాగా అనమాట, సూర్యుడిలాగా తను వెలుగుతూ ఉంటుంది తన ఫేస్ అనమాట. ఓకే, కాబట్టి మీ సోల్మేట్ మీతో రీయూనియన్ చేయబోతున్నారు. అండ్ ప్రజెంట్ టైంలో ఈ రోజు అయితే మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. ఎందుకు అంటే తన దగ్గర మీరు లేరు, మీ దగ్గర తను లేరు అనే విధంగా అనమాట మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఈ పర్సన్ ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కానీ అవన్నీ తను ఏమీ గమనించడం లేదండి. మీ గురించే తను వెయిట్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ గురించి తను ఆలోచిస్తున్నారనమాట ఒంటరిగా ఉండి. ఓకే, అండ్ మీరు మీ పర్సన్ అయితే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్లో ఉన్నారండి. సో ఈ పర్సన్ కెరియర్ పరంగా లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళి ఉంటారు, అంటే అబ్రాడ్కి వెళ్ళడం కానీ వేరే కంట్రీస్కి అనమాట. సో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే తప్పకుండా ఆలోచిస్తున్నారండి. ఓకే, కొంతమంది మీ పర్సన్ మీకంటే కొంచెం దూరంలో అనమాట, కొంతమంది అబ్రాడ్కి వెళ్ళడం కానీ వేరే వేరే సిటీస్లో కూడా ఉండొచ్చు మీరు. సో ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, మీతో ఒక మంచి బాండింగ్ అయితే ఫీల్ అవుతారండి ఈ పర్సన్. మీ ఐస్ అంటే తనకు చాలా ఇష్టం కూడా ఉండి ఉంటుంది. మీ మాటలు చాలా అందంగా ఉంటారు. మీ డ్రెస్సింగ్ స్టైల్ కూడా ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. మీ ఐస్ అంటే ఇష్టము, మీ మాట అంటే, మీ మాటలు అంటే తనకు చాలా ఇష్టం అనమాట. మీ వాయిస్ అనేది చాలా క్యూట్గా ఉంటుంది అనే విధంగా తను మీతో ఎప్పుడైనా చెప్పి ఉంటారనమాట. మీరు చాలా అందంగా ఉంటారు, చాలా అందంగా మాట్లాడతారు అనే విధంగా మీకు చెప్పొచ్చు కొంతమందికి. కొంతమందికి చెప్పకపోతే తనకు ఈగో అనేది అడ్డు వస్తుందండి. ఓకే, అండ్ ప్రతిదీ తను మీతో చెప్తే తను ఎక్కడ తక్కువైపోతారు, అప్పుడు మీ ఎనర్జీ హైలో ఉంటుంది, తన ఎనర్జీ లోలో ఉంటుంది. కాబట్టి తన ఎనర్జీని తను లోలో ఎప్పుడు చేసుకోకూడదు అనే విధంగా తను చెప్పకపోవచ్చు కొంతమందికి మాత్రం. ఓకే, సో ఆ పర్సన్ అయితే మీతో మంచి బాండింగ్ అయితే ఫీల్ అవుతారండి. ఓకే, ఒక కేరింగ్ పర్సన్ అనమాట. ఒక మదర్ కేరింగ్ అనేది మీ దగ్గర దొరుకుతుంది అని ఈ పర్సన్ ఫీల్ అవ్వబోతున్నారు ఈరోజు నైట్ కల్లా. అండ్ తను ఎక్కడో స్టక్ అయిపోయారండి ఈ పర్సన్. తన లైఫ్లో ఏదో బాధ అనేది ఉంది. ఈ పర్సన్ ఏదో విషయంలో తను స్టక్ అయిపోతున్నారు. అండ్ ఏదో సిచ్యువేషన్ అనేది తన లైఫ్లో నడుస్తుందన్నమాట. సో తను అక్కడ స్టక్ అయిపోయి ఉన్నారంటే తన కాలు చేతులు కట్టేసి ఓ చీకటి గదిలో తనని బంధించేసినట్టుగా తను అలా ఫీల్ అవుతున్నారనమాట. కాబట్టి తన లైఫ్లో తనైతే ఏమీ హ్యాపీగా లేరు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా బాధపడుతున్నారు. అండ్ తన లైఫ్లో తను ఏదో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు తప్పకుండా కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుంది, లేదా స్టేటస్ పరంగా కూడా తను కనిపించడం జరగబోతుందన్నమాట. అండ్ కొంతమందికి అయితే మీరు అసలు ఎక్స్పెక్ట్ చెయ్యని విధంగా ఈ పర్సన్ మీకు కనిపించడం కానీ లేదా తన దగ్గర నుంచి మీరు కాల్ అన్న రిసీవ్ చేసుకోబోతున్నారండి. ఓకే, మీరు ఏదో ఒక వర్క్లో మీరు బిజీగా ఉంటారనమాట ఆ టైంలో. ఆ టైంలో ఈ పర్సన్ మీకు కనిపించడం కానీ లేదా కాల్ చేయడం కానీ జరగబోతుందన్నమాట. ఓకే, మీ సోల్మేట్తో మీకు రీకన్సిలేషన్ అనేది జరగబోతుందండి తప్పకుండా. ఓకేనా, న్యూ బిగినింగ్ అయితే చూపిస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. వెంట వెంటనే జరగాలి అని ఏమీ లేదు. ఓకే, కొంచెం టైం అనేది పడుతుందండి, దేనికైనా ఒక టైం అనేది ఉంటుందన్నమాట. సో ఆ టైం వరకు మనం బాధపడుతూ ఉంటాము. కొంతమంది హ్యాపీగా ఉంటారు, తర్వాత బాధపడతారనమాట. కొంతమంది చాలా బాధపడుతూ ఉంటే తర్వాత ఆ టైం వచ్చేసరికి హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనమాట. అంటే కర్మ అనేది ఉంది ఇద్దరి లైఫ్లో. ఓకే, ఆ కర్మను అనేది మీరు తప్పించుకోలేరు, మీ పర్సన్ తప్పించుకోలేరు, ఎవరు నేను కూడా తప్పించుకోలేను. ఓకే, కాబట్టి కర్మ అనేది ఎవరిని వదలదండి. ఓకే, మనం ఏదైతే చేస్తామో అదే మనని తిరిగి ఇస్తుందన్నమాట అది. కాబట్టి అందరూ పాజిటివ్గానే ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, నెగటివ్ మాత్రం ఆలోచించొద్దు. మీరు నెగటివ్ ఆలోచిస్తే ఈ పర్సన్ ఎప్పుడు మీ లైఫ్లోకి రారా, ఇంకా అంతేనా, ఇంకా మీరు దూరం అయిపోతారా, ఇలాంటిది ఆలోచించకండి. ఓకే, మీ పర్సన్ తప్పకుండా ఏ రోజైనా తను తప్పకుండా తిరిగి వస్తారు, మీతోనే తను ఉండబోతున్నారు. మీ పర్సన్ తప్పకుండా లైఫ్ లాంగ్ మీతోనే ఉండబోతున్నారు, మీరు కలిసి జీవించబోతున్నారు ఫ్యూచర్లో అనే విధంగా మీరు మేనిఫెస్ట్ అనేది చేసుకోవాలన్నమాట. కానీ ఈ పర్సన్ వస్తారో లేదో, అసలు ఇంకా మీ జీవితం ఇంతేనా అని మీరు అలా నిరాశగా మీరు అలా ఉండకూడదు, ఇంత వీక్గా ఉండకూడదు అనమాట. ఓకే ఓకే తనే వస్తారులే ఏదో ఒక రోజు, మీ ప్రేమ మీద మీకు నమ్మకం ఉంది అంటే మీ సంకల్పమే మిమ్మల్ని గెలిపిస్తుందండి ఏదో ఒక రోజు. దేనికైనా టైం అనేది ఉంటుందన్నమాట. ఓకే, ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. అండ్ కొత్త వాళ్ళు వస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, యూనివర్స్ దీని గురించి మీకు ఏం చెప్తున్నారు అనేది చూస్తాను. యూనివర్స్ మెసేజ్ ఏంటి మీకోసం? యూనివర్స్ ఈ కనెక్షన్ గురించి ఏం చెప్తున్నారు మీకు? Ten of Wands, Five of Swords, Page of Swords, Page of Cups, Queen of Swords. ఇక్కడ చూస్తుంటే మీ పర్సన్కి సంబంధించిన మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, ఈ పర్సన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి అంటే ఓపిక తక్కువ, ఆవేశం ఎక్కువ అని చెప్పచ్చు. ఓకేనా? మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది 100కి 100% రైట్ అండి. ఓకే, తనకు ఓపిక అనేది ఉండదు, ఆవేశం ఎక్కువ, కోపం ఎక్కువ. తనకు నచ్చకపోతే తను ఇంకా ఆర్గ్యూ పెట్టుకుంటారనమాట. అండ్ ఎవరిని కూడా లెక్క చేయరనమాట వారు. ఓకే, అలాంటి పర్సన్ అనమాట. ఓకే, ఈ పర్సన్ మీతో చాలా మైండ్ గేమ్ కూడా ఆడుతూ ఉంటారండి. ఓకే, అంటే మీతో ఆడుకుంటారనమాట చాలా. ఈ పర్సన్ మీకు ఉన్న ఓపికని పరీక్షిస్తారండి. ఈ పర్సన్ చాలా మీ ఓపికతో ఆడుకుంటారనమాట. అలాంటి పర్సన్ అయితే మీ లైఫ్లో ఉన్నారండి. ఓకే, మిమ్మల్ని చాలా బర్డెన్గా ఫీల్ అయ్యే పర్సన్ అనమాట. అండ్ వారికి చాలా కోపం ఉండే పర్సన్ అనమాట. మీతో మైండ్ గేమ్ ఆడే పర్సన్. ఆ పర్సన్ మీ లైఫ్లో ఉన్నారండి. ఓకే, ఆ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ టైంలో మిమ్మల్ని స్పై చేస్తున్నారు అండ్ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. ఒక పేజ్ ఎనర్జీలో వస్తున్నారండి. తను మిమ్మల్ని స్పై చేసేది కూడా ఒక పేజ్ ఎనర్జీలోనే అనమాట. ఏం చేస్తుందో చూస్తాం, ఏం చేస్తున్నారో చూస్తాం అనే విధంగా అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ప్రపోజ్ చేసేది కూడా ఒక మంచి కమిట్మెంట్ అయితే ఈ పర్సన్ తీసుకొని రావడం లేదండి. ఓకే, ఒక పేజ్ ఎనర్జీలో అనమాట.
మీరంటే తనకు ఇష్టం అనిపించింది, వచ్చారు, కప్పిచ్చారు, మీకు ప్రపోజ్ చేశారు, అంతవరకే అనమాట. ఓకే, అలాంటి పర్సన్ అయితే మీ లైఫ్లో ఉన్నారండి. సో మీతో రిలేషన్ పూర్తిగా ఎండ్ చేసుకోవాలి అని తను చాలా స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకున్న పర్సనే ఇప్పుడు మిమ్మల్ని దూరం నుంచి తను స్పై చేస్తూ ఉన్నారనమాట. మీతో చాలా గొడవ పెట్టుకున్నారండి ఈ పర్సన్. మీకు మీ పర్సన్కి చాలా ఆర్గ్యూ అయితే జరిగింది, చాలా బర్డెన్గా ఫీల్ అయ్యారనమాట మిమ్మల్ని ఈ పర్సన్. సో ఆ పర్సనే బతికి ఉన్నన్ని రోజులు మీ ముఖం కూడా చూడకూడదు అనుకున్న పర్సన్ అనమాట. సో ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఓకే, మీకు జడ్జిమెంట్ చేయబోతున్నారు, రీయూనియన్ అవుతుంది. అండ్ మీరు మాత్రం ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి. ఓకే, మీకు మనీ ఫ్లో అనేది చాలా బాగా చూపిస్తుంది అనమాట. ఓకేనా, ఇక్కడ సైన్స్ వచ్చేసి ఇక్కడ ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. ఓకేనా, ఒకటే సైన్స్ అంటే ఇక్కడ కొన్ని సైన్స్ మాత్రమే కనిపిస్తే నేను తప్పకుండా చెప్తాను, కానీ ఇక్కడ ఆల్ సైన్స్ అనేది ఉన్నాయన్నమాట. సో అన్ని రాసుల వారు చూడొచ్చు అండ్ ఎవరైనా చూడొచ్చు, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడొచ్చు అనమాట. ఓకేనా, ఇప్పుడు ఈ కార్డ్స్ అన్ని తీసేసి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేస్తాను. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది తెలియజేయండి యూనివర్స్. ఓకే, మేషరాశి వరకు ఎలా ఉంది? మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు, మీరు ఏదో ఒక విషయంగా బాధపడతా ఉన్నారండి, మీరు హీల్ అవుతారు. అండ్ మిథున రాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, మీ సోల్మేట్ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ కర్కాటక రాశి వారు, మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి, ఏదో ఒక విషయం. ఎవరైనా మీకు ఈరోజు నమ్మక ద్రోహం చేయొచ్చు. మీ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చండి. ఓకే, మీ పర్సన్ థర్డ్ పర్సన్కి ఎక్కువ వాల్యూ ఇచ్చి మిమ్మల్ని అసలు పట్టించుకోకపోవడం జరగవచ్చు. దాని వలన మీకు హార్ట్ బ్రేక్ అనేది అవబోతుందన్నమాట. చాలా బాధపడతారు ఈరోజు అనే విధంగా మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, అండ్ సింహరాశి వారు, మీరు ఎవరి మీద అబ్సెసివ్ ఉన్నారండి అండ్ ఎవరో ఒక పర్సన్కి మీరు అడిక్ట్ అయి ఉన్నారనమాట.
అండ్ కన్యా రాశి వారు, ఈరోజు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి కన్యా రాశి వారు. ఓకే, కెరియర్ గురించి ఎక్కువ చూపిస్తుందన్నమాట. మీకు ఏదైనా ఇంటర్వ్యూకి కాల్ రావడం కానీ లేదా జాబ్ గురించి ఎక్కడికైనా దూరంగా ట్రావెల్ చేయడం జరగబోతుందన్నమాట. ఓకేనా? అండ్ తులారాశి వారు, ఈరోజు మీకు చిన్న ఆఫర్ అయితే వస్తుందండి. ఏదో ఒక విషయంగా మీరు ఒక చిన్న గుడ్ న్యూస్ అయితే వింటారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు, మీరు ఈరోజు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి. మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారనమాట. అండ్ ధనురాశి వారు, ఈరోజు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి. అండ్ మకర రాశి వారు, మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. అండ్ కొంతమందికి ఈరోజు రీయూనియన్ అవుతుందండి మకర రాశి వారికి. అండ్ కొంతమందికి మాత్రం మీ రిలేషన్ పూర్తిగా ఎండ్ అయిపోతుందన్నమాట. ఓకే, అండ్ మకర రాశి వారిలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉందండి ఈరోజు. ఓకే, అండ్ కుంభరాశి వారు, మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉన్నారండి ఈరోజు, కొంచెం బాధపడుతూ ఉన్నారు. అండ్ మీనరాశి వారు, మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, సో నేను ఒక కార్డ్ అయితే వేస్తానండి, ఎక్స్ట్రా కార్డ్. అది ఏంటిది అంటే మీ మనసులో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరుగుతుందా లేదా, ఎస్ are no చూస్తాం వేరే డెక్లో. ఓకే, మీ మనసులో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఏదైనా ఉండొచ్చు, మీ person or career or financial ఏదైనా ఉండొచ్చు. అది జరుగుతుందా లేదా, yes or no. Please universe, చూసే మా వ్యూయర్స్కి మీరు యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి మనసులో వారు ఏదైతే అనుకుంటున్నారో అది జరుగుతుందా లేదా, ఎస్ are no. మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో అది జరుగుతుందా లేదా, yes or no. Three of swords, no అండి. ఇక్కడ హార్ట్ బ్రేకింగ్ చూపిస్తుంది. ఏదో ఒక విషయంగా కొంచెం హార్ట్ బ్రేక్ అయితే అవుతుందండి ఈరోజు కొంతమందికి. ఓకే, ఈరోజు మీరు అనుకున్నది జరగకపోవచ్చు. సో దాని వలన మీకు ఈరోజు హార్ట్ బ్రేక్ అనేది అవుతుందన్నమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజినేట్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాము. అంతవరకు అందరికీ బాయ్.